ఈరోజు సంక్రాంతి పండుగ సందర్భంగా ఏసీ నగర్లో గీతామయి బాలభవన్ వద్ద మేము ముగ్గుల పోటీ నిర్వహించాము. ఈ పోటీలో ఒక ముప్పై మంది మహిళలు పాల్గొన్నారు. ప్రతి ఒక్కరు కూడా ముగ్గులు చాలా బాగా వేశారు. మేము ప్రతి సంవత్సరము ఏసీ నగర్లో ఉన్న బాలభవన్ దగ్గర ముగ్గుల పోటీ నిర్వహిస్తాము. ఎందుకంటే ఇక్కడ చాలామంది పేదవాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళ దగ్గరికి మేము వెళ్ళి వాళ్ళకు ముగ్గుల పోటీ నిర్వహించి మంచి మంచి గిఫ్ట్స్ ఇస్తే వాళ్ళు ఎంతో సంతోషిస్తారనే ఉద్దేశంతో మేము ప్రతి సంవత్సరం కూడా గీతామయి బాలభవన్ వద్దకు వెళ్ళి ముగ్గుల పోటీ నిర్వహిస్తాము. అక్కడ పండు సార్ గారు, తర్వాత అపర్ణ గారు ఈ కార్యక్రమంలో పాల్గొని మాకు సహకరిస్తారు. ఈరోజు ముప్పై మందికి మేము పోటీ పెట్టాము. ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా వేశారు. ఈ ముగ్గులను ఎవరికో ఒకరికి ఫస్ట్ ప్రైజ్ ఇవ్వాలని మంచిగా ఒక ముగ్గురిని సెలెక్ట్ చేసుకొని first prize, second prize, third prize ఇచ్చాము. అలాగే ముగ్గులు వేసిన ప్రతి ఒక్కరికి కూడా మేము గిఫ్ట్స్ అందించాము. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రామానుజం సార్ గారు, సునంద గారు పాల్గొన్నారు. సునంద గారు మామూలు ఇది సేవ సాయి సేవ సునంద గారు పాల్గొన్నారు. ఈ ప్రోగ్రాము ఎంతో సంతోషంగా ప్రతి ఒక్కరు పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మా సంఘమిత్ర లయన్స్ క్లబ్ తరఫున ప్రతి ఒక్కరు పాల్గొన్నారు. సులక్షణ గారు, హేమామాలిని గారు, పర్వీన్ గారు, నళిని గారు, సునీత గారు అందరూ పాల్గొన్నారు. ప్రోగ్రాం అయిన తర్వాత అందరూ గిఫ్ట్స్ పట్టుకుని ఒక ఫోటో తీసుకున్నాము. తర్వాత అందరికి కూడా స్నాక్స్ అందించాము. వర్షం కారణంగా అందరూ వెళ్ళిపోయారు స్నాక్స్ తీసుకొని. తర్వాత మేమందరము భోగి మంటలు వేసుకొని సరదాగా డ్యాన్సులు చేసాము.
ఈరోజు ఇక్కడికి వచ్చిన రామానుజం సార్ గారికి, సునంద గారికి, పాండు గారిని సన్మానించుకున్నాము. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము ప్రతి ఒక్కరికి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి మొత్తం గిఫ్ట్స్ అన్నీ స్పాన్సర్ చేసిన వారు సంధ్యా గారు. ముందుగా రామానుజం గారిని సన్మానించుకున్నాము. తర్వాత గీతామయి బాలభవన్ ఫౌండర్ అయిన పాండు గారిని, తమ్మినేని పాండు గారిని సన్మానించుకున్నాము.